డిసెంబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఏడు, నాలుగు వందల ముప్పై ఐదవ భాషణం. సిలోన్ నుండి ఇద్దరు మగవారు, ఇద్దరు ఆడవారు వచ్చారు. భక్తుడు: తమకు దైవ సాక్షాత్కారం అయిందా? అయితే ఏ రూపంలో? మహర్షి: దైవాన్ని చూడటానికి మిగిలి ఉండేది ఎవరు? అంతకన్నా తనకు తాము తెలుసునా అని అడగటం బాగుంటుంది.
రైట్. ఇప్పుడు ఒకటి ప్రశ్న, మీకు ఒక ప్రశ్న. ఈ భాగవతంలో సినిమాల్లో చూడండి, ఈ గోపికలంతా కృష్ణుడి మధ్యలో పెట్టుకుని ఏమని పాడారు? మాకు దర్శనం ఈ కృష్ణ అని పాడారు. అర్థమైందా? కృష్ణుడు అక్కడే ఉన్నాడు కదా, మరి వీళ్ళు ఇంకేం దర్శనం ఇయ్యాలని మీరు ఎవరైనా ఆలోచించారా? కృష్ణుని ఆడనే పెట్టుకొని మాకు దర్శనం ఈ కృష్ణ, మాకు కనబడు కృష్ణ అంటున్నారంటే ఏమిటి అంటే చూస్తున్నారా, ఆయన కనబడటం లేదా?
ఆయన తెలుసుకోలేక
విషయం అదే. అందుకని ప్రశ్న చూడండి, సిలోన్ ఏనా? సిలోన్ అంటే శ్రీలంక. శ్రీలంక నుంచి ఇద్దరు ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు వచ్చారు. ఎక్కడికి? రమణుల దగ్గరికి. కాళహస్తి పరిసర ప్రాంతాల్లో నుంచి ఇక్కడికి ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లు ఉంటారు. రాజులపాలెం పొంగూరు నుంచి రెండు మూడు కిలోమీటర్లు. బట్ రమణ భగవాను యొక్క వాక్కులు వినడానికి మనకు టైం లేదు. సరే, అది వాళ్ళ దురదృష్టకరం, మనకు పర్లేదు. దానిలో భక్తుడు గురువును అడగవలసిన ప్రశ్న అలా అలానే అడిగాడు. స్వామి, మీకు దైవ సాక్షాత్కారం అయిందా? దైవ సాక్షాత్కారం అంటే ఏందో చాలామందికి మనకు తెలియకనే దైవ సాక్షాత్కారం గురించి మాట్లాడుతున్నాం. దైవ సాక్షాత్కారం అంటే ఏమిటి? ఏమిటో మనం మనం మన మనలో ఎవరైనా చెప్పండి. దైవ సాక్షాత్కారం అంటే ఏంది?
ఆత్మసాక్షి.
ఆత్మ సాక్షాత్కారం. ఆత్మ సాక్షాత్కారం అంటే
అంతటా పరమాత్మ ఉన్నాడు.
తనను తాను తెలుసుకోవడమే కదా. ఆత్మ సాక్షాత్ దైవ సాక్షాత్కారం అంటే ఇంక ఎక్కడో ఉన్న ఆయన వచ్చి కనబడాలని. అందుకని ఇన్ని వేల పాటలు రాశాం. రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య దీనులను కాపాడా రారా కృష్ణయ్య అంటే ఆయన ఎక్కడున్నాడని మన ఆలోచన నేను మధురలోనో ద్వారకాలో ఉన్నాడు అనుకుంటున్నావు. ఆయన ద్వారకాలోనే ఉండి కృష్ణుడు ఇక్కడ లేనివాడు ఆయన కృష్ణుడేనా? కాదు. మల్లంపల్లి ఎల్లప్ప అంతే. కృష్ణుడు అన్నటువంటి వాడు అక్కడా ఉన్నాడు, ఇక్కడా ఉన్నాడు, ఎక్కడా ఉన్నాడని తెలుసుకోవడమే జ్ఞానం. అక్కడ ఉండే పాండురంగడు ఇక్కడ ఉన్నాడో రంగ అని పాడడంలో అంతరార్థం అదే. మరి అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా ఏమై ఉన్నాడు? తానై ఉన్నాడని నిలిపాడు ఆ భజన కవి. ఎంత గొప్ప విషయం. అది తెలియకనే మనం భజన చెక్కలేస్తాం. అంటే పాండురంగడు ఇక్కడ ఎవరని? ఇక్కడ ఆడుతున్నవాడు పాండురంగడే. అక్కడుండే ఆయన ఇక్కడున్నాడు. అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా తానే అయి ఉన్నాడు. నువ్వే అది. నేను పాండురంగ. అవును, ఎలా? నీలో ఆయన కూర్చున్నాడు కాబట్టి నువ్వే. ఏనా? ఇది తాత్విక చింతన. అందుకని మీకు భగవత్ సాక్షాత్కారం అయిందా అని భగవంతుణ్ణి అంటే రమణ మహర్షిని అడుగుతున్నాడంటే ఇది పరిణితి చెందిన ప్రశ్న, పరిణితి చెందని ప్రశ్న? రైట్, పరిణితి చెందని ప్రశ్న. ఇంకా ఆయనకి అనుభవానికి రాలేదు. పరిణితి చెందని ప్రశ్నే వివేకానంద స్వామికి ఉండేది. మీరు భగవాన్ని దర్శించారా? రమ రమ రామకృష్ణుడు కూడా నవ్వాడు. ఆయన తనదైన భాషలో చెప్పాడు. రమణులు ఈ భాషలో చెప్తే ఆయన తనదైన భాషలో, ఓ చూడడం ఏంట్రా పిచ్చోడ, రోజు మాట్లాడుతున్నాను, ఇంకొక స్టెప్ వేశాడు ఆయన. మాట్లాడుతున్నారా? మాట్లాడుతున్నా. అదిగో నీకంటే సహస్రాధికంగా జగన్మాత కనిపిస్తుంది చూడు, నాకు కనబడలేదు అన్నాడు వివేకానంద స్వామి. నీ కళ్ళు గుడ్డివి, ఫినిష్. అంటే మహాత్ములు వచ్చి మాట్లాడేవాడు అడిగేవాడు యొక్క అహం, వాళ్ళ మనసు ఏ స్థాయిలో ఉందో ఇట్టే పసికట్టగలరు. ఇది మనం అర్థం చేసుకోవాలి. మీరు మాట్లాడుతున్నప్పుడు మీరు ఏ స్థాయిలో మాట్లాడుతున్నారో ఎరుకలోకి వస్తుంది. ఎందుకంటే ఆ స్థాయిలో అనుభవించి కూర్చుంటేనే ఇది అర్థమవుతుంది కనుక. ఒక ఉపాధ్యాయుడు ఆ విద్యార్థి అడిగిన ప్రశ్న ఏ లెవెల్లో అడుగుతున్నాడో ఆ ఉపాధ్యాయుడికి అర్థమైపోతుంది. దాన్ని బట్టి ఆయన ఆ సమాధానం చెబుతాడు. ఆ సమాధానాన్ని సంస్కరించి ఆ బిడ్డకు అర్థమయ్యేటట్టు తీసుకురాగలుగుతాడు. ఆయనే ఉపాధ్యాయుడు. అలా ఆధ్యాత్మికంగా ఈ పీఠముల మీద కూర్చున్నటువంటి వాడు, ఆ స్థానంలో కూర్చున్న వాడికి ఆ అడుగుతున్న ప్రశ్న ఏమిటో, ఎంత స్థాయిదో అర్థమైపోతుంది. అలాగే రమణులు కూడా దైవాన్ని చూడడానికి మిగిలి ఉండేది ఎవరయ్యా? తిరిగి ప్రశ్న, మీరేమంటున్నారు? దైవ సాక్షాత్కారం మీకయిందా? అయితే ఏ రూపంలో అయింది? ఏ రూపంలో అయిందని చాలామంది చెప్తుంటారు. నాకు అమ్మగా దర్శనమిచ్చింది, నాకు స్వామిగా దర్శనమిచ్చాడు, నాకు అదిగా దర్శనమిచ్చింది, ఏదైతే చెప్తుంటారు కదా. అలా అనుకొని స్వామి మీకు ఆత్మ సాక్షాత్కారం ఏ రూపంలో అయిందని అడుగుతున్నాడు. దానికి ఆయనే ఓహో, దైవాన్ని చూడడానికి మిగిలి ఉండేదెవరు? ప్రశ్న చాలా లోతైంది, తిరుగు ప్రశ్న. అంటే మీరంటున్నది ఏమిటయ్యా? దైవాన్ని చూసేవాడొకడు, దైవం ఒకటి, రెండున్నాయి, అవునా కదా?
చూడబడేవాడు.
దైవము, దైవాన్ని చూసేవాడు. ఇక్కడ ఎవరున్న ఎంతమంది ఉన్నారు? ఇద్దరు ఉన్నారు, అవునా లేదా? అయితే అంతకన్నా తనంతాను తెలుసుకుని తెలుసునా అని అడగడం బాగుంటుంది. మీరు అలా అడగకుండా భగవాన్ తమను తాము తెలుసుకున్నారా అని అడుగుంటే బాగుండు నన్ను ప్రశ్న. అంటే ప్రశ్న ఎలా అడగాలో కూడా చెప్తున్నాడు. ప్రశ్న ఎలా అడగాలి? ఏ భగవాన్ తమను తాము తెలుసుకున్నారా అని అడుగుండాలి నువ్వు. కానీ నువ్వేం అడుగుతున్నావు? మీకు దైవ సాక్షాత్కారం అయిందా అని అడుగుతున్నారు. ప్రశ్నే తప్పు. తమను తాము తెలుసుకున్నారా, అది అద్వైత ప్రశ్న. దైవ సాక్షాత్కారం దైవ సాక్షాత్కారం అంటున్నది అందులో ఉన్న దైవము ఆత్మే. ఇది మనకు చాలామందికి తెలియదు. కృష్ణ కృష్ణ గోవింద రామ అని పాడతాం మనం. రాముడే ఇక్కడికి వస్తే గుర్తించం. ఏనన్నా ఇప్పుడు రాముడు కృష్ణుడు అనుకున్నాం, ఒక నలుగురు పిల్లలు వచ్చారు. ఆ రాముడు ఆ కృష్ణుడు పంపిన పిల్లలే అని నీకు స్ఫురణకు రావాలి. ఏనన్నా ఇది గుర్తించం మనం. అందుకని మొన్న కూడా చెప్పాను, గుర్తించడం చాలా అవసరం, విచారించడం చాలా అవసరం. ఒక గురువు గారుని విందుకు పిలిచాడు శిష్యుడు. స్వామి మీరు రేపు పన్నెండు గంటలకు మా ఇంట ప్రసాదానికి రావాలి గురుదేవా. అలానే వస్తానయ్యా, వెళ్ళు. ఆయన ఎంతకీ రాలా. తొమ్మిది గంటలకంతా సిద్ధం చేసేసాడు. గురువుగారు వస్తారు, ఆయన పాదతీర్థం తీసుకుంటాను నేను, నా గురువుగారు వస్తారు అనుకుంటున్నాడు శిష్యుడు. రాలేదు. పన్నెండు తర్వాత ఆవేదనతో గురువుగారు ఆశ్రమం దగ్గరికి వెళ్ళి, ఏ గురుదేవా మీరు వస్తామని మాట ఇచ్చారే, రాలేదే, నేను అన్ని సిద్ధం చేసుకుని మీకోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూశాను స్వామి. ఆహా, అవునా, అలా ఎదురు చూసావోయ్, అయినా నేను వచ్చానే, నన్ను గుర్తించలేదు నువ్వు. ఎప్పుడొచ్చారు స్వామి? లేదు నాన్న, నేను మార్నింగ్ అంటే ఉదయమే ఏడు గంటలకి కాకి రూపంలో వచ్చి మీ ఇంటి దగ్గర కా కా నరిశాను, నన్ను తరివేశావు. పదకొండు గంటల ఇరవై నిమిషాలకు కుక్క రూపంలో ఆకలిగా ఉందయా, ఆ నైవేద్యం నాకు పెట్టాను వచ్చాను, కర్రతో కొట్టావు. పన్నెండు గంటల పదహైదు నిమిషాలకు భిక్షిగాడు రూపంలో వచ్చి భవతి భిక్షాందేహి, ఆకలికుందమ్మా అని అంటే, లేదు లేదు మా గురువు గారు రావాలి, ఆయనకి పెట్టందే మీకు ఎవరికేం పెట్టమని నన్ను తరిమేశావు. ఇక నన్ను మూడు రూపంలో నన్ను గుర్తించలేకపోయావురా అన్నాడు. ఇప్పుడు అర్థమైంది నాయనా? కాబట్టి సర్వ రూపములో ఉన్నది ఆయనే.
ఈ జ్ఞానం కలిగితే ఇక నీకు ఇంకా కలగవలసిన జ్ఞానం అన్యము లేనేలేదు. ఇదే జ్ఞానం, ఇదే ఆత్మ సాక్షాత్కారం. ఆత్మ సాక్షాత్కారం అంటే ఇదే. దీపం వెలుగుతూ ఉన్నదా? ఉన్నదా? వెలుగుతూ ఉంటే మనకు కాంతి కనిపిస్తున్నదా? ఉంటే కాంతి కనిపిస్తున్నదా? రెండు స్థితులు ఉన్నాయి. దీపం వెలుగుతూ ఉన్నదనేది రైటా? దీపం ఉన్నదన్నది రైటా? చాలా తెలివైన వాళ్ళు మీరు. ఇప్పుడు సమాధానం మళ్ళీ చెప్తారు. దీపం వెలుగుతూ ఉన్నది అనడం రైటా? దీపం ఉన్నది అనేది రైటా? చాలా తెలివైన ఇప్పుడు చెప్పేస్తే
వెలుగుతూ ఉన్నది.
వెలుగుతూ ఉన్నది అంతే కదా నాన్న. ఇది ఎందుకని ఈ పన్నెండు గంటల యాభై నిమిషాలకు మాకు ఆకలిగా ఉంటే దీపం ప్రశ్న పెడతాడు ఈయన గోపి సార్. దీపం ఉన్నదనేది రైటా? మీరు విజ్ఞులు, మీకు తెలిసింది. దీపం వెలుగుతూ ఉన్నదనేది రైట్ అని అంటే దీపం ఉన్నది. దీపం ఉంటేనే చాలు నాయన, ఇంక వెలగబల్లే. దీపం అంటేనే వెలుగు. సూర్యుడు వెలుగుతూ ఉన్నాడా? సూర్యుడు ఉన్నాడా? సూర్యుడు ఉన్నాడు. ఉన్నాడంటేనే ప్రకాశిస్తున్నాడని అర్థం. ఉన్నాడు అంటేనే ప్రకాశిస్తున్నాడని. ఇక మళ్ళీ ఆయన వెలుగుతున్నాడు అనాల్సింది. మళ్ళీ దీపం ఉన్నది అని అంటేనే చాలు నాయన. దీపం ఉన్నదంటేనే సరిపోయింది. ఇంకా దీపం ఉన్నదంటే దీపం అంటేనే ఏమి? కాబట్టి దీపం వేరు, వెలుతురు వేరు కాదు. మనం వేరుగా చూస్తున్నాం. ఇప్పుడు అర్థమైంది నాయన? దీపం వేరు, వెలుగు వేరు కాదు. దీపం ఉంటే వెలుతురు ఖచ్చితంగా ఉంటుంది. కానీ దీపం మాత్రమే ఉండాలా, వెలగకూడదంటే మనం అజ్ఞానులు. దీపం ఉంటే ఖచ్చితంగా వెలుగుతుంది. ఓ దీపమా నువ్వు వెలగకుండా ఉండు, ఉండలేను నాయన, వెలగడమే నా పని. అర్థమైందా? కాబట్టి జ్ఞానం అంటే అదే, ఆత్మ సాక్షాత్కారం అంటే అదే. ఏనన్నా ఆత్మ సాక్షాత్కారం అంటే ఏదో కాదు నాన్న. ఆయన కనబడి కృష్ణుడు మన ఎదురుగా కనబడి అర్జున కళ్ళు తెరువు నేను కనిపించా అంటాడా? కాదు. అదిగో చదువుతున్న భాస్కరు కృష్ణుడే, వింటున్న రోసయ్య కృష్ణుడే, చెబుతున్న గోపి కృష్ణుడే, మధ్యలో వాస్తున్న నేను కృష్ణుడే. అదిగో కాకులు వింటున్నాయి, ఎన్నో పక్షులు మాట్లాడుతున్నాయి, అదేదో పక్షి ఏదో అంటున్నది, ఇదేదో కుక్క ఏమో అంటున్నది, సర్వము ఆయన శరీరమే. అర్థమైందన్న? దీన్ని ఆత్మ సాక్షాత్కారం అని భగవాన్ ఎంతో సులభంగా ఆయనకి క్వశ్చన్ అడిగే విధానం చెప్తున్నాడు. ఆ.